bhagavadgita లో మనకు తెలిసిన ఒక శ్లోకం ఉంది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. చాలామంది గురువులు, చాలామంది పెద్దవాళ్ళు దీని అర్థాన్ని ఒక రకంగా చెప్తారు. ఎలా అంటే, ఎక్కడ అధర్మం పెరుగుతుందో అక్కడ కృష్ణుడు వస్తాడు, కృష్ణుడు యుగం మారితే మళ్ళీ భూమిపైకి అవతరిస్తాడు అని. ఈ శ్లోకంలో మనం మిస్ అవుతున్న ఒక గూఢార్థం ఉంది. అది మనల్ని లోపల నుంచి కుదిపేసే సత్యం. కృష్ణుడు నిజంగా ఏమన్నాడు తెలుసా? ఎక్కడ తప్పు జరుగుతుందో అక్కడ నేను పుడతాను. అంటే ఒక చోట కాదు, ఒక కాలంలో కాదు, ప్రతి క్షణం, ప్రతి పరిస్థితిలో, ప్రతి జీవిలోనూ అతడు ఉన్నాడు. కృష్ణుడు bhagavadgita లో ఇలా అన్నాడు, అహం బీజప్రద పిత మమైవాంసో జీవలోకి. అంటే ప్రతి జీవిలో నా అంశే ఉంది. ఇప్పుడు అర్థం ఏంటి? మీరు కూడా ఒక మానవుడు కాదు, మీరు కూడా ఒక అవతార సంభావ్యత. మీలో కూడా ఒక కృష్ణుడున్నాడు, కానీ అతడు నిద్రలో ఉన్నాడు. మరి మీలో ఉన్న కృష్ణుడు ఎప్పుడు మేల్కొంటాడు? మీరు భయాన్ని జయించినప్పుడు, మీరు స్వార్థాన్ని దాటినప్పుడు, మీరు ధర్మం వైపు నిలబడినప్పుడు, మీరు సత్యం వైపు నడిచినప్పుడు అతడు మేల్కొంటాడు. ఎక్కడ తప్పు జరిగితే అక్కడికి వెళ్ళి సాల్వ్ చేసే ప్రతి ఒక్కడు కృష్ణుడే. మనకి కృష్ణుడంటే బృందావనంలో వేణు ఊదే దేవుడు, గీత చెప్తున్న సారథి, లేక ఒక పురాణ పాత్ర. మనం కృష్ణుణ్ణి ఒక చరిత్రలో పెట్టేశాం, కానీ నిజానికి కృష్ణుడు చైతన్యంలో ఉన్నాడు. ఎక్కడ అన్యాయం జరుగుతుందో, అబద్ధం పైకి వస్తుందో, ఎక్కడ బాధపడుతున్న హృదయం కేక పడుతుందో అక్కడ కృష్ణుడి అవతరణ జరుగుతుంది. కానీ అది భూమి కంపించే విధంగా కాదు, మన మనస్సులో ఒక ఆలోచనగా, ఒక నిర్ణయంగా అది పుడుతుంది. మనం ఒకసారి ఇలా ఆలోచించాలి. ఒక చోట ఎవడో బలహీనుణ్ణి బాధిస్తుంటే మీ లోపల ఆవేశం లేచింది, ఇది తప్పు అని నీ మనసు కనిపించింది. నిజానికి అదే కృష్ణుడి జననం. అతడు బయట ఎక్కడో కాదు, ఆ క్షణంలో నీలోనే పుడతాడు. నేను ప్రతి జీవిలోనూ ఉన్నాను అని చెప్తాడు కృష్ణుడు. అది కేవలం మాట కాదు, ఒక నిగూఢ సత్యం. నీలో ప్రేమ ఉంది అంటే అది కృష్ణుడే. నీలో ధర్మం ఉంది అంటే అది కూడా కృష్ణుడే. ఆత్మగౌరవం ఉంది అంటే అది కృష్ణుడే. అన్యాయాన్ని చూసి తట్టుకోలేకపోతే అది కూడా కృష్ణుడే.
అంతేకాని కృష్ణుడు రావడం అంటే చక్రం పట్టుకొని ఆకాశం నుండి దిగి రావడం కాదు. అతడు ఒక ఆలోచనగా దిగుతాడు, ఒక ధైర్యంగా దిగుతాడు, ఒక నిర్ణయంగా దిగుతాడు. కృష్ణుడు ఒక్కడే కాదు, కృష్ణతత్వం అందరిలోనూ ఉంది. కానీ ప్రశ్న ఏంటంటే అది నీలో మేల్కొందా లేదా? మరి ఎప్పుడు మేల్కొంటుంది? నువ్వు తప్పు చూసి మౌనంగా ఉండకపోతే, ఎవరికో అన్యాయం జరుగుతుంటే అది నా పని కాదు అని అనకపోతే, ధర్మం కోసం నిలబడే ధైర్యం నీకుంటే ఆ క్షణంలో నువ్వే కృష్ణుడవవుతావు. అంతేగాని కృష్ణుడు వేరే నువ్వు వేరేగా లేవు. ప్రతి కృష్ణుని అవతారం ఒక మనిషి ధైర్యమే. కాబట్టి ఎక్కడ తప్పు జరుగుతుందో అక్కడ నేను పుడతాను అంటే నువ్వు మౌనంగా ఉంటే కృష్ణుడు పుట్టడు. నువ్వు ధైర్యంగా నిలబడితే కృష్ణుడు అవతరిస్తాడు. అతడు ఎక్కడో కాదు, నీ సంకల్పంలో, నీ నిజాయితీలో, నీ ధర్మంలో జన్మిస్తాడు. అందుకే తప్పు జరిగితే అక్కడికి వెళ్ళి సాల్వ్ చేసే ప్రతి వాడు, చీకటిలో వెలుగయ్యే ప్రతి వాడు, ధర్మం కోసం నిలబడే ప్రతి వాడు నిజానికి కృష్ణుడే.